2022 ఇరాన్ వీధులన్నీ నిరసనలతో అట్టుడికిపోయాయి. కాని అసలు కథ అది మాత్రమే కాదు. అది కేవలం రోడ్లమీద జరిగిన పోరాటం కాదు. అదే సమయంలో ఆన్లైన్లో, డిజిటల్ ప్రపంచంలో కూడా ఒక పెద్ద యుద్ధం జరిగింది. ఈరోజు మనం ఈ తిరుగుబాటు వెనుక ఉన్న అసలు కథ ఏంటో దాని లోతుల్లోకి వెళ్లి తెలుసుకుందాం. ఈ మూడు పదాలు మహిళ, జీవితం, స్వేచ్ఛ. ఇది మొదట ఒక కుర్దిష్ నినాదం. కాని కొద్ది రోజుల్లోనే ఇది ఒక జాతి మొత్తం గొంతుకగా మారింది. అసలు ఈ ఉద్యమం మొత్తానికి ప్రాణం పోసిందే ఈ ఒక్క నినాదమే అని చెప్పొచ్చు.
ప్రతి పెద్ద ఉద్యమం వెనుక దాని మొదలుపెట్టిన ఒకే ఒక్క సంఘటన ఉంటుంది కదా. ఇక్కడ కూడా అంతే. ఒక విషాదకరమైన మరణం అదే దేశం మొత్తాన్ని అగ్గిలా మండించింది.
అసలిదంతా ఎంత ఫాస్ట్గా జరిగిందంటే చూడండి, సెప్టెంబర్ 13 మహ్సా అమీనీ అరెస్టయ్యింది. 3 రోజులు అంతే. సెప్టెంబర్ 16న ఆమె చనిపోయింది. ఇక ఆ వార్త అగ్గిలా వ్యాపించింది. నెల తిరిగేలోపు ఒకటి కాదు, రెండు కాదు, 100కు పైగా నగరాల్లో నిరసనలు. ఇది కేవలం ఏదో ఒక సిటీకో ఒక గ్రూప్కో సంబంధించింది కాదు, దేశం మొత్తం కదిలింది. సరే, ఈ ఉద్యమాన్ని ఇంత పెద్ద ఎత్తున ముందుకు నడిపిందెవరు? వాళ్లే ఇరాన్ జనరేషన్ జెడ్, అంటే జూమర్స్. వాళ్ల ఆలోచనా విధానం, వాళ్లు నిరసన తెలిపిన తీరు అంతకు ముందు జనరేషన్స్కి పూర్తి డిఫరెంట్. ఇలాంటిది బహుశా ఎవరు ఊహించి ఉండరు. ప్రొటెస్ట్స్ అంటే యూనివర్సిటీల్లో జరుగుతాయి. కాని ఈసారి ఏకంగా హైస్కూల్ క్లాస్రూంలలోకొచ్చేశాయి. టీనేజ్ అమ్మాయిలు, ఆలోచించండి, వాళ్ల హిజాబులను తీసి గాలిలోకి విసిరేశారు. దేశ నాయకుల ఫోటోలను చించిపారేశారు. అంటే అర్థమేంటి? ఇన్ని దశాబ్దాలుగా ప్రభుత్వం నూరిపోస్తున్న భావజాలం పూర్తిగా ఫెయిలైపోయిందని చెప్పడానికి ఇంతకన్నా పెద్ద ఉదాహరణ అవసరం లేదు.
పాత నిరసనలకి 2022 తిరుగుబాటుకి ఉన్న తేడా ఏంటో తెలుసా? ఇది చాలా ముఖ్యం. ఇంతకుముందు జనాలు నా ఓటెక్కడా అని అడిగారు, లేదంటే ఆర్థిక సంస్కరణలు కావాలన్నారు. కానీ ఈసారి డిమాండ్స్ చూడండి. బరాయే అని ఒక పాటొచ్చింది. ఆ పాట మొత్తం ఈ ఉద్యమం గురించే. అందులో ఏమంటారంటే, వీధుల్లో ఫ్రీగా డాన్స్ చేయడం కోసం, భయం లేకుండా లవర్స్ కిస్ చేసుకోవడం కోసం, చివరికి ఒక నార్మల్ లైఫ్ కోసం. అంటే వాళ్ళడిగింది చాలా సింపుల్, కాని చాలా పవర్ఫుల్.
మరి ఇంత పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంటే ప్రభుత్వం ఊరుకుంటుందా? లేదు. వాళ్ళు రెండు వైపుల నుంచి అటాక్ చేశారు. ఒకటి రోడ్లమీద, అక్కడ విపరీతమైన హింస. రెండోది ఆన్లైన్లో. ఇంటర్నెట్ని మొత్తం తమ కంట్రోల్లోకి తెచ్చుకోవాలని చూశారు.
కాని ఈ అణచివేతలో జరిగిన నష్టం మాటల్లో చెప్పలేనిది. 500 మందికి పైగా నిరసనకారులు ప్రాణాలు కోల్పోయారు. వాళ్లలో చాలామంది టీనేజర్లు. ఇక్కడే అసలు విషయముంది. చనిపోయిన ప్రతి ఒక్కరి అంత్యక్రియలు మరో పెద్ద నిరసనగా మారాయి.
అలా హింస, దానికి ప్రతిఘటన, మళ్లీ హింస, ఇదొక సైకిల్లా మారిపోయింది. ఒక్క ఉదాహరణ చూద్దాం. నీకా షఖరామి 16 ఏళ్ల అమ్మాయి. గవర్నమెంట్ ఏం చెప్పిందంటే ఆ అమ్మాయి బిల్డింగ్ మీద నుంచి దూకి సూసైడ్ చేసుకుందని. కాని అసలు నిజమేంటో తెలుసా? 2024లో బీబీసీ ఇన్వెస్టిగేషన్లో కొన్ని డాక్యుమెంట్స్ బయటపడ్డాయి. ఆ అమ్మాయిని సెక్యూరిటీ ఫోర్సెస్ సెక్షువల్గా అసాల్ట్ చేసి కొట్టి చంపేశారు. మరి ఆ సూసైడ్ కథ ఎందుకు క్రియేట్ చేశారంటే ఆమె అంత్యక్రియలు ఒక నిరసనగా మారకూడదని. చూశారెంత దారుణమో!
ఇంకొక అమ్మాయి సెరీనా ఇస్మాయిల్ జాదే, 16 ఏళ్ల వ్లాగర్. ఆమె కూడా సెక్యూరిటీ ఫోర్సెస్ చేతిలో చనిపోయింది. తన వీడియోల్లో ఆమె ఏమందంటే, మాకు సంతోషంగా ఎంజాయ్ చేస్తూ ఉండాలి, అలా ఉండాలంటే మాకు ఫ్రీడమ్ కావాలి. ఆమె చనిపోయాక ఆమె మాటలే ఆ తరం మొత్తం కోరికలకు ఒక మేనిఫెస్టో అయ్యాయి.
సరే, ఇందాక మనం ఆన్లైన్ యుద్ధం గురించి అనుకున్నాం కదా. ఇక్కడ ప్రభుత్వం చాలా తెలివిగా ప్రవర్తించింది. 2019లో ఒకసారి ఇలాగే నిరసనలు జరిగినప్పుడు ఇంటర్నెట్ మొత్తం షట్డౌన్ చేసేశారు. దానివల్ల సమాచారం ఆగింది, కానీ దేశ ఆర్థిక వ్యవస్థ కూడా దెబ్బతింది. సో 2022లో ఏం చేశారంటే ఒక డిజిటల్ కర్ఫ్యూ పెట్టారు. అంటే సాయంత్రం 4 నుంచి అర్ధరాత్రి వరకు మొబైల్ డేటా స్పీడ్ తగ్గించేశారు. ఎందుకంటే ఆ టైంలోనే ప్రొటెస్ట్ వీడియోలు ఎక్కువ అప్లోడ్ అవుతాయి. సో వీడియోలు వైరల్ అవ్వవు, ఎకానమీకి పెద్దగా నష్టముండదు. స్మార్ట్ కదా? ఇప్పటివరకు మనం రోడ్ల మీద జరిగిన పోరాటం గురించి చూసాం. ఇక ఇప్పుడు ఆన్లైన్లో జరిగిన కంటికి కనిపించని యుద్ధం గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవడం దాదాపు ఇంపాసిబుల్. ఈ ఒక్క నంబర్ చూడండి, #మహాఅమీని. ఈ హ్యాష్ట్యాగ్ని అక్టోబర్ 2022 కల్లా ఎన్నిసార్లు ట్వీట్ చేశారో తెలుసా? 30 కోట్లు, 300 మిలియన్ సార్లు. ఇది నమ్మశక్యంగా లేదు కదా? మ్యాథమెటికల్గా చూస్తే ఇంత పెద్ద నంబర్ ఆర్గానిక్గా, అంటే నిజమైన మనుషులు చేయడం అసాధ్యం. ఒక్కసారి దీన్ని వేరే పెద్ద ఉద్యమాలతో పోల్చి చూద్దాం. #BlackLivesMatter 6 ఏళ్లలో 6.3 కోట్ల సార్లు ట్వీట్ అయింది. ఉక్రెయిన్ యుద్ధం గురించి యుక్రెయిన్ అనే పదం 8 నెలల్లో 25 కోట్ల సార్లు. కానీ #మహ్సా అమీనీ కేవలం ఒక్క నెలలో 30 కోట్ల మార్కును దాటేసింది. అంటే దీని వెనుక ఏదో జరుగుతోందని క్లియర్గా అర్థమవుతోంది. దీన్నే డాక్టర్ మార్క్ ఓవెన్ జోన్స్ అనే ఒక ఎక్స్పర్ట్ ఆథెంటిసిటీ వాక్యూమ్ అన్నారు. సింపుల్గా చెప్పాలంటే ఆన్లైన్ మొత్తం బాట్స్, ఫేక్ అకౌంట్స్తో నిండిపోయింది. ఎంతలా అంటే ఎవరు నిజమైన నిరసనకారుడో ఎవరు ఫేకో కనిపెట్టడం అసాధ్యం. అప్పుడు ప్రభుత్వానికి ఒక మంచి అవకాశం దొరికింది. వాళ్ళు చూసారా, ఇదంతా ఫేక్, ఇదంతా విదేశీ శక్తుల కుట్ర అని చెప్పడం చాలా ఈజీ అయిపోయింది.
మరి ఇంత గందరగోళం వెనుక ఎవరున్నారు?
చాలా మందున్నారు. MEK అనే ఒక ప్రతిపక్ష గ్రూప్, వాళ్ళు అల్బేనియా నుంచి వేల కొద్దీ ఫేక్ అకౌంట్స్ రన్ చేశారు. సౌదీ అరేబియా ఫండింగ్తో నడిచే ఇరాన్ ఇంటర్నేషనల్ అనే ఛానల్ 24/7 కవరేజ్ ఇచ్చింది. ఇజ్రాయెల్ కూడా ఇన్ఫ్లుయెన్స్ ఆపరేషన్స్ చేసిందని ఆరోపణలున్నాయి. ఇక్కడే అసలు ట్విస్ట్. ఈ విదేశీ శక్తుల జోక్యం వల్ల ఇరాన్ ప్రభుత్వానికి ఒక ప్లస్ పాయింట్ దొరికింది. వాళ్ళు చూశారా, మేం ముందే చెప్పాం, ఇదంతా బయటవాళ్లు చేస్తున్న హైబ్రిడ్ వార్ అని ప్రచారం చేసుకున్నారు.
సరే, ఇదంతా చూశాక ఇప్పుడసలు పరిస్థితి ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఒక ప్రతిష్టంభన. ఒకవైపు ఏమాత్రం తగ్గని ప్రభుత్వం, మరోవైపు పూర్తిగా మారిపోయిన ఒక సమాజం.
2022 ఉద్యమం ఎందుకో అంత స్పెషల్ అనేది అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. చూడండి, 2009లో ఎన్నికల్లో గొడవ జరిగితే నా ఓటేది అని అడిగారు. 2019లో పెట్రోల్ ధరలు పెరిగాయని నిరసనలు చేశారు. కానీ 2022లో మహ్సా అమీనీ మరణం తర్వాత జెన్ జీ మహిళలు ముందుకొచ్చారు. వాళ్ల డిమాండ్ సంస్కరణలు కాదు, ఈ సిస్టమ్నే పీకేయాలి అనేది. నినాదం కూడా మహిళా జీవితం స్వేచ్ఛ అని మారింది. అంటే ఇది కంప్లీట్గా వేరే లెవెల్.
సో చివరిగా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే, ఇస్లామిక్ రిపబ్లిక్ అధికారంలో ఉంది, కరెక్టే. కానీ వాళ్ళు పరిపాలిస్తున్న సమాజం మాత్రం మానసికంగా వాళ్లతో లేదు. అది ఎప్పుడో వాళ్ల నుంచి విడిపోయింది. ఇప్పుడు వాళ్ల పాలన కేవలం అధికారం, బలప్రయోగం మీద మాత్రమే నడుస్తోంది.
అంటే ప్రజల్లో భయం పోయింది. సంస్కరణలతో ఈ ప్రభుత్వాన్ని మార్చలేము అనే క్లారిటీ వచ్చేసింది. ఇప్పుడు ఈ గేమ్ అయిపోయింది. మరి ఇంత టెన్షన్ ఉన్నప్పుడు తర్వాతి నిప్పురవ్వ పడితే ఏం జరుగుతుంది? ఆలోచించండి.